హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో చింత చిగురుతో పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. చింత చిగురుతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. ఏ రెసిపీ చేసినా కూడా చాలా బాగుంటుంది. అండ్ పుల్ల పుల్లగా నోరు టేస్ట్ బాగాలేనప్పుడు తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను రెండు కప్పుల వరకు చింత చిగురిని తీసుకున్నాను. దీంట్లో కాడలు ఉంటాయి కదా, వాటిని సపరేట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవి చాలా గట్టిగా ఉంటాయి, చూడ్డానికి లేతగా ఉన్నా కూడా మనం పచ్చడి చేసినప్పుడు నారలాగా వస్తుంది కాడలంతా కూడా, టేస్ట్ అంతగా బాగోదు అలా నార నారగా నోట్లో తగులుతుంటే. కాబట్టి ఇవంతా కూడా బాగా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ చింత చిగురిని ఒక రెండు సార్లు బాగా కడిగేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్లో స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టీ స్పూన్ల వరకు నూనెని వేసుకున్నాను. నూనె కాస్త వేడెక్కాక ఒక ఏడు నుంచి ఎనిమిది ఎండుమిరపకాయలని వేయించుకుంటున్నాను. ఇవి కారం ఎక్కువగా ఉన్నాయన్నమాట, సో ఈ మాత్రం సరిపోతాయి. ఒకవేళ కారం తక్కువగా ఉంటే ఇంకొక ఐదారు వేసుకోండి, ఎందుకంటే చింత చిగురు బాగా పులుపుగా ఉంటుంది కాబట్టి ఆ పులుపుకి సరిపడా కారం వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఇదే ప్యాన్లో ఒక స్పూన్ వరకు మెంతులను వేసుకుంటున్నాను. మెంతులు ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ అని చెప్పొచ్చు. మెంతులు వేయడం వల్ల ఈ పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది అండ్ ఎక్కువగా పులుపు కూడా తెలియకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే ఒక ఐదారు వెల్లిపాయలను కూడా వేసేసుకొని వేయించుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొక స్పూను నూనెను వేసేసుకొని నూనె వేడెక్కాక చింత చిగురిని వేసుకుంటున్నాను. ఈ చింత చిగురు చాలా తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఈ చిగురుని బాగా కలిపేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒకటి రెండు సార్లు మూత తీస్తూ పెడుతూ చింత చిగురిని బాగా సాఫ్ట్ అయ్యేదాకా మగ్గనివ్వాలన్నమాట. నేను ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను. ఈ మాత్రం కుక్ అయితే సరిపోతుంది. ఇది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. ఇలా బాగా వేగిపోయాక దీంట్లో సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసుకొని కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడల్లా కొంచెం వాడుకొని పప్పు కానీ సాంబార్ కానీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మిక్సీ జార్ తీసేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు, ఎండుమిర్చి, వెల్లిపాయలను వేసేస్తున్నాను. నెక్స్ట్ ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఉప్పు కూడా బాగానే పడుతుంది. కారము పులుపుకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా పసుపును కూడా వేసేసుకొని ఈ విధంగా ఫస్ట్ గ్రైండ్ చేసేసుకున్నాను. తర్వాత దీంట్లో వేయించి చల్లార్చి పెట్టుకున్న ఈ చింత చిగురు మిశ్రమాన్ని కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే. దీంట్లో మనము ఫైనల్గా గ్రైండ్ చేసుకున్నాక ఒక పెద్ద ఆనియన్ని ముక్కల కింద కట్ చేసుకొని దీంట్లో కలిపేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసి దీంట్లోనే మనము ఫ్రెష్గా ఇంగువ, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర వేసిన తాలింపుని వేసేసుకోవాలి.
ఇది చాలా బాగుంటుంది టేస్ట్. ఒక గంట పాటు ఈ పచ్చడిని పక్కన పెట్టేసి తర్వాత వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఈ ఉల్లిపాయ ముక్కలకి పులుపు పట్టి వంట కింద తగులుతూ సూపర్ టేస్టీగా ఉంటుంది పచ్చడి. నాకైతే ఈ చింత చిగురు పచ్చడి, చింత చిగురుతో చేసే ఏ రెసిపీస్ అయినా కూడా చాలా ఇష్టము. సో మీలో ఎంతమందికి చింత చిగురుతో చేసే రెసిపీస్ అంటే ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.